సిలువలో వేలాడే నీ కొరకే.
ప్రభు పేరట ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియపరుస్తున్నాను. దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, ఈ రోజున పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం మనం చూసినట్లయితే, ప్రియులారా, మీరు పరదేశులకు యాత్రికులునై ఉన్నారు గనుక ఆత్మకు విరోధంగా పోరాడు శరీర ఇచ్చలను విసర్జించి. ఇక్కడ దేవుని వాక్యం మనకి ఏమి హెచ్చరిస్తున్న హెచ్చరిస్తున్నదంటే, శరీరము మనకి ఏది ఈ లోకంలో మనకి ఎవరు శత్రువు అంటే మన యొక్క శరీరమే మనకి శత్రువు అన్నమాట. ఇక దేవుని వాక్యం ద్వారా మనకి చెప్తున్నది ఏమిటంటే, మనము మన్నుకి మన్నేంత వరకు ఇక శరీరము ఆనాడు ఆదాము అవలు చేసిన తప్పుడు పాపం వల్ల మనకి ఈనాటికి కూడా అదే పాపంలో అదే ఒక అపవిత్రంలో మన యొక్క శరీరము ఉంటున్నదన్నమాట. అది మనకి మన్నుకి మన్నయ్యేంత వరకు ఈ యొక్క శరీరము ఈ యొక్క పాపానికే లాగుతున్నది అనమాట. అదేవిధంగా ఎల్లప్పుడూ ఒక ఒక అపవిత్రం వాటిని మనం చూస్తున్నప్పుడు అది దేవునికి ఆయాసం కార్యం అని చెప్పి మనము తిరిగేయాలన్నమాట. ఒక ఒక అపవిత్రమైన స్థలానికి మనం వెళ్తున్నామంటే ఆ యొక్క స్థలానికి వెళ్ళకూడదు, అది దేవునికి అయిష్కరమైన పనులు అని చెప్పి ఆ యొక్క స్థలానికి వెళ్ళకూడదు అనమాట. ఎప్పుడైనా కూడా మన హృదయంలో దేవుడు ఉంటాడు. హృదయము ఒక వ్యక్తి పాపం చేస్తున్నాడంటే ఆ యొక్క హృదయంలో శరీర ఇచ్చలను పాపం చేస్తున్నాడంటే ఒక వ్యక్తి ఆ యొక్క వ్యక్తిని హృదయంలో గర్దింపు వస్తుంటుంది. గర్దింపును లోబడక తన్ను తాను ఆ పాపానికి లోకానికి విచ్చలవిడిగా జీవిస్తున్నాడు అనమాట. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే అదే విధంగా మనమందరము ఒకనాడు మరణించే వారంగానే ఉంటున్నాము. ఆ యొక్క మరణించిన తర్వాత మనం ఈ లోకంలో ఎలా జీవించాము, పరిశుద్ధంగా జీవించామా అపవిత్రంగా జీవించామన్నది ఆనాడు తీర్పులో ఉంటుంది అనమాట. మనమందరం కూడా ఆ యొక్క వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడు అంటే, మనమందరం కూడా యాత్రికులమే. ఒక షాప్లో ఒక సోప్ డబ్బా ఉంటుంది, లేకపోతే సోప్ బాక్స్ ఉంటుంది, లేకపోతే ఒక షాంపూ అని ఏదో ఒక వస్తువు ఉంటుంది. ఆ యొక్క షాప్లో ఉన్నంత వరకే దాని విలువ, అది అమ్మేస్తే అంతే క్లోజ్. అదేవిధంగా మనం ఈ లోకంలో ఒక యాత్రికుల వలె వచ్చినాము. ఈ రోజున మనం ఇక్కడ ఉంటాము. మరో ప్రతి ఒక్కరు ఈ లోకంలో మరణించాల్సిందే. మరణించిన తర్వాత మనము పరలోక రాజ్యంకి వెళ్ళాలా నరకం వెళ్ళాలన్నది ఈ లోకంలోనే మనము దేవుని వాక్యం ద్వారా మనతో హెచ్చరిస్తున్న మాట ఏమిటంటే, మనమందరం కూడా యాత్రికులమే.